ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కిషన్ రెడ్డి గారిని ఇక్కడికి విచ్చేసిన భక్తులను ఉద్దేశించి వారి నాలుగు మాటలు పంచుకోవాల్సిందిగా మనవి.
అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఈనాటి కార్యక్రమానికి మన అందరినీ కూడా ఆశీర్వదించడానికి వచ్చినటువంటి శ్రీ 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 స్వరూపానంద గిరిస్వామి, తిరుపతి లలితాపీఠం పీఠాధిపతి, వారితో పాటు బర్దిపురం మఠం పీఠాధిపతి శ్రీ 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 అవధూతగిరి మహారాజు గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు త్రిపుర రాష్ట్ర గవర్నరు వారి సతీమణి శ్రీమతి రేణుక గారు, అదేవిధంగా ఇక్కడ వించేసినటువంటి వేలాది మంది భక్తులకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. సనాతన ధర్మం ప్రకారము కార్తీక దీప మహోత్సవము, ముఖ్యంగా కార్తీక మాసము చాలా పవిత్రమైనటువంటి మాసం ఇది. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా భావిస్తారు. శివుడికి విష్ణువుకు అత్యంత ప్రియమైనటువంటి ఈ కార్తీక మాసంలో మరి దీపారాధన అనేటువంటిది అత్యంత ప్రభితావంతమైనటువంటిది, అత్యంత ప్రభావవంతమైనటువంటిది. ఎవరింట్లో వాళ్ళు దీపారాధన చేయడం మనం చూస్తుంటాం. కానీ bhakthi tv కారణంగా bhakthi tv, ఎన్టీవీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ నరేంద్రనాథ్ చౌదరి గారి యొక్క కృషి కారణంగా, శ్రమ కారణంగా ఈరోజు మరి మన ఇంట్లో చేసుకుంటున్నటువంటి దీపారాధన సామూహికంగా koti deepotsavam పేరుతో ఇక్కడ నిర్వహించడము ఒక ఆధ్యాత్మికమైనటువంటి, ఒక భక్తిపూర్వకమైనటువంటి, ఒక క్రమశిక్షణమైనటువంటి వాతావరణంలో చేసుకుంటున్నటువంటి గొప్ప కార్యక్రమం. ఇలాంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నరేంద్రనాథ్ చౌదరి గారికి, వారి శ్రీమతి గారికి, వారి మరి సుపుత్రి గారికి, అదేవిధంగా bhakthi tv సిబ్బందికి, ఎన్టీవీ సిబ్బందికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు జంట నగర ప్రజల తరఫున నేను వారికి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా సనాతన సాంప్రదాయంలో ఒకచోట చేరి చేసుకునేటువంటి కార్యక్రమాలు అత్యంత పుణ్యమైనటువంటి కార్యక్రమాలు. మన దేశము, మన భారత భూమి పవిత్రంలో ప్రపంచంలోనే అతి పవిత్రమైనటువంటి భూమి. మరి నరేంద్ర చౌదరి గారు ఈ గొప్ప కార్యక్రమము, ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం ఒకటైతే, ఇందులో మనస్ఫూర్తిగా పెద్ద సంఖ్యలో భాగస్వాములు అవుతున్నటువంటి మీ అందరూ కూడా మరి ఇందులో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని వేల మంది వచ్చినా కూడా మరి భగవంతుడు అమ్మవారి ఆశీస్సులతో అత్యంత శాంతియుతంగా భక్తి భక్తితో ఈ కార్యక్రమం జరగడం అనేటువంటిది ఇది మరి భగవంతుని యొక్క కృప అని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మరి గత సంవత్సరము ఇదే కార్యక్రమానికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇరవై ఒకటో తేదీ భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు కూడా వచ్చి మరి ఈ యొక్క పవిత్ర కార్యక్రమంలో భాగస్వాములై వారు ఆశీస్సులు తీసుకోవడానికి రావడము చాలా సంతోషకరము. వారు కూడా వస్తున్నారని నరే మరి నరేంద్ర చౌదరి గారి యొక్క కృషి కారణంగా వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ నాడు భారతదేశ రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా వచ్చి మరి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు తీసుకోబోతున్నారు. మరొకసారి చివరగా నా తరఫున, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మరి భక్తులందరికీ, హిందూ బంధువులందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క పవిత్ర కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మనందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, మీరు అనుకున్నటువంటి అన్ని శుభ కార్యక్రమాలు విజయవంతం కావాలని, లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మంచి వర్షాలతో, పాడి పంటలతో, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా మనందరినీ ఆశీర్వదించాలని భగవంతుని కోరుకుంటూ, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, ఇందుకోసం మనమంతా ఐకమత్యంతో ఉందామని చెప్పి మీ అందరూ కోరుకుంటూ జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
ఎన్ని కార్యక్రమాల ఒత్తిడి ఉన్నా ఇక్కడికి విచ్చేసి మనందరితో తన సంతోషాన్ని పంచుకున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కోటి దీపోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు త్రిపుర గవర్నర్ గౌరవనీయులు శ్రీ ఎన్.